Tirupati నగరంలోని బాలాజీ కాలనీ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ycp ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. janasena party అధినేత పవన్ కళ్యాణ్ నేడు కూటమి ప్రభుత్వం ద్వారా అధికారంలో ఉండి ఏం సాధించారని ప్రశ్నించారు. గతంలో తప్పిపోయిన ముప్పై వేల మంది మహిళలలో కనీసం ముగ్గురి ఆచూకైనా తెలుసుకోగలిగారా అని ప్రశ్నించారు. దీనిపై వెంటనే పవన్ కళ్యాణ్ ఉప సీఎం పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఒక వ్యక్తి, రజకుడైన వ్యక్తి, డాక్టర్గా ఉన్న వ్యక్తి ప్రశ్నిస్తే ముప్పై వేల మంది మహిళలు మాయమైపోయిన చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అవి తీసుకొని రావాలి, వాళ్ళని తీసుకొని రావాలని సుగాలి ప్రీతిని గురించి మాట్లాడితే జనసేన నాయకులు, వీర మహిళలు అని చెప్పుకునే జనసేన నాయకులు, వీర మహిళలు ఒక వ్యక్తిని మోకాళ్ళ మీద కూర్చొని కొట్టి పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలంటే ఈ డిప్యూటీ సీఎం పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో, ఈ సీఎం లా అండ్ ఆర్డర్ అంత బ్రహ్మాండంగా పరిచ చేస్తున్నాం తమ్ముళ్ళు అంటున్న వ్యక్తికి, ఒక డాక్టర్ అనే వ్యక్తికి స్వేచ్ఛ లేకుండా ప్రజాస్వామ్యంలో మాట్లాడుకునే హక్కు కూడా లేదా? మాట్లాడితే మోకాళ్ళ మీద కూర్చొని పెట్టి చిత్రహింసలు పెట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పడం అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, bjp మాధవ్ గారు, పవన్ కళ్యాణ్ ముగ్గురు బేషరతుకు వచ్చి ఆ డాక్టర్ గారికి రాష్ట్ర ప్రజలకు ఇమీడియట్ గా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో తీవ్రంగా వైఎస్ఆర్టీపీ తరఫున ప్రతిఘటిస్తాం. ఎక్కడికక్కడ మీ సమాధానాలకు జవాబు జవాబు చెప్పేదానికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ కళ్ళు తెరిచి ఆరు నెలలకో సంవత్సరానికి విజిట్ ప్రొఫెసర్ లాగా వచ్చి స్పెషల్ ఫ్లైట్ లో తిరిగేసి నీ ప్యాకేజ్ నువ్వు తీసుకునేసి ఇక్కడ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తి దెబ్బతినేస్తా ఉన్నది. నీ మహిళలు వీర సైనికులందరూ తీవ్రవాదులాగా ఉన్మాదలాగా ఈ రాష్ట్రంలో పెచ్చిమేరిపోతున్నారు. ఇది రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. తగిన సమయంలో తగిన బుద్ధి అయితే ఖచ్చితంగా చెప్తారు. ఆ డాక్టర్ గారికి ఇప్పటికైనా ఆయన ఒక బీసీ వ్యక్తిగా అని కూడా మాది బీసీ పార్టీ బీసీ పార్టీ అని చెప్పుకున్న వ్యక్తి బీసీలకు కూడా అన్యాయం చేస్తున్నారు, ఎస్సీలకు అన్యాయం చేస్తున్నారు. ఏ సామాజికమైన అన్యాయం చేసే పార్టీ కూటమి పార్టీ కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్సీపీ.
అధికారంలో వచ్చిన తర్వాత నిన్న జరిగినటువంటి డాక్టర్ మీద దౌర్జన్యాన్ని మనం చూసుకున్నాం. డాక్టర్ గారు కేవలం పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అన్నాడు, దానివల్ల మేము దాడి చేశామన్నటువంటి వాళ్ళ సమాధానం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలో రాకముందు కానీ ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు కూడా ఊరేగిరైన మాటలతో అనేక సందర్భాల్లో మాట్లాడిన మాటలు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఎవరు కొట్టాలయా? ప్రజలందరూ కొద్దిగా తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే ఈ రోజున ఒక బీసీ నాయకుడని అదే పవన్ కళ్యాణ్ గారిని ఈ రాష్ట్రంలో మీ సామాజిక వర్గం కూడా తిరుగుబాటు చేసి అనేక రకాల పదజాలతో మాట్లాడితే మీ వాళ్ళని మాత్రం ఏమాత్రం చేయి చేసుకోవాలా? కేవలం బీసీలే తక్కువగా ఉన్నారా?
జడ్పీ చైర్మన్ ఆమె ఒక బీసీ మహిళ ఆయన కూడా చూడకుండా ఆయన వాళ్ళ మీద దాడి చేశారు. మొన్నటికి మొన్న ప్రొద్దుటూరికి సంబంధించినటువంటి బీసీ నాయకుడు రమేష్ యాదవ్ గారి మీద దాడి చేశారు. ఈ రోజు అంటే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో దాని గురించి ఎవరు ప్రశ్నించినా వాళ్ళ మీద దాడులు చేస్తామని చెప్పకనే చెప్తున్నాం. ఈ రోజు మేము కూడా ప్రశ్నిస్తున్నాం. మేమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ వర్గాలన్నీ కూడా ప్రశ్నిస్తున్నాయి. మీరు చెప్తున్నారు అధికారంలోకి వచ్చిన వెంటనే సుగాలి ప్రీతి కేసుని మేము న్యాయం చేస్తామని, మరి దానికి న్యాయం చేశారా? మరి ఆ రోజు చెప్పారు ముప్పై మూడు వేల మంది అమ్మాయిల్ని ఈ రాష్ట్రంలో కిడ్నాప్ చేశారు కొంతమంది వ్యక్తులు అని ఆ రోజు మీరు ఎన్నికల ప్రచారంలో చెప్తారు. మరి దాని మీద ఎటువంటి చర్యలు చేపట్టారు? ఈ రోజు మేము ఈ ప్రశ్నని ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ వ్యక్తులుగా మేము అడుగుతున్నాం. రేపు మా మీద కూడా దాడి చేస్తారా? ఇలా ఎంత మీద ఎంతమంది మీద మీరు దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు? దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. police శాఖ వారు కూడా ఎవరైతే డాక్టర్ గారి గిరిధర్ గారి మీద దాడి చేశారో వాళ్ళ మీద కఠిన చర్య కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు ఇంకోటి గమనించినట్లయితే కూటమి ప్రభుత్వం ఏదైతే బీసీలకు హామీ ఇచ్చిందో భాగంగా బీసీ రక్షణ చట్టం తెస్తానని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం మరి ఆ చట్టం ఎక్కడా అని మేమందరం అడుగుతున్నాం. అదే చట్టం మీరు కానీ తెచ్చుంటే ఈ రోజు ఇలాంటి దాడులు జరుగుండేవా అని ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ వర్గాలన్నీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం.